హలో అండి అందరికీ, welcome to Vibrant Life with Shilpa. ఇప్పటి వరకైతే మనం లలితా సహస్రనామాల్లోని ఇరవై ఆరు శ్లోకాల వరకు మనము మీనింగ్ అనేటివి తెలుసుకున్నాము. చాలా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అనేది నేను ఇచ్చానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, లలితా సహస్రనామాలు రాని వాళ్ళు కానీ, లేదా కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు కానీ, మీనింగ్ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కానీ ఒకసారి మీకు ఆ వీడియోస్ చూశారు అంటే చాలా నీట్గా అర్థమవుతుంది. మీరు కూడా ఈజీగా చదివేయగలరు విత్ మీనింగ్ అన్నమాట. ఇవాళ మనము ఇరవై ఏడో శ్లోకానికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాము. ఇది నేను డయాగ్రామ్తో సహా మీకు గీసి చూపిస్తానండి లాస్ట్లో, అంటే మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. ఆ యుద్ధం సమయంలో దేవీ దేవతలందరూ కూడా ఎలా ఉన్నారు, ఎవరి ప్లేసెస్ ఎలా ఉన్నాయి అనేది మీకు ఐడియా వస్తుంది. ముందుగా అయితే నేను శ్లోకాన్ని ఒకసారి చదువుతానండి. కిరిచక్రరధారూఢ దండనాదా పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. మళ్ళీ ఇంకొకసారి చదువుతానండి. కిరిచక్రరధారూఢ దండనాదా పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. అంటే కిరిచక్ర అంటే కిరి అంటే ఒక శక్తి రూపిణి దేవి అన్నమాట. అంటే ఎవరో నేను చెప్తానండి. చక్ర అంటే శక్తి కలిగినదన్నమాట. అంటే ఒక ఆధిపత్యం ఉన్న చక్రం అన్నమాట. అంటే రథానికి ఉన్న చక్రాలు ఉంటాయి కదా అండి, అవన్నమాట. రథ అంటే రథం అన్నమాట. కిరిచక్ర రథ ఆరూఢ, ఆరూఢ అంటే ఎక్కిన, అంటే స్థిరంగా కూర్చున్నా అని అర్థం అన్నమాట. అంటే ఇక్కడ రథారూఢ అంటే రథంపై ఎక్కి ఉన్న శక్తి అంటే అమ్మవారు అన్నమాట. అది ఎలాంటి రథం అంటే కిరిచక్ర రథం అన్నమాట. అది దండ అంటే సైన్యం అన్నమాట, అంటే యుద్ధానికి వచ్చిన సైన్యం అన్నమాట. నాద అంటే అధిపతి, నాయకుడు. దండనాద అంటే సైన్యాధిపతి అన్నమాట. పురస్కృత అంటే ముందుగా ఉంచబడినదన్నమాట, అంటే ముందు నిల్చుకో ఉంటుందన్నమాట. అంటే ఏంటో చెప్తాను. అంటే వారాహిదేవి అన్నమాట. మనం చాలా రోజుల నుంచి వింటున్నాం కదా అండి వారాహిదేవి గురించి. ఇక్కడ ఉంటారన్నమాట, LalithaDevi దగ్గర సైన్యాధిపతి లాగా ఉంటారన్నమాట. శ్యామలాదేవి మంత్రి అయితే వారాహిదేవి సైన్యాధిపతి అన్నమాట. కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత అంటే అమ్మవారు కిరిచక్రం మీద ఉంటారన్నమాట. దండనాద అంటే మొత్తం యుద్ధానికి వచ్చిన ఈ సైన్యానికి అమ్మవారు సైన్యాధిపతి అన్నమాట. పురస్కృత అంటే అమ్మవారు సైన్యాధిపతి అయ్యి ముందుగా ఉందన్నమాట యుద్ధంలో. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అంటే జ్వాల అంటే అగ్ని అన్నమాట, అంటే మంటలు. మాలిని అంటే ధారణ చేసినదన్నమాట, అంటే మొత్తం చుట్టుకో ఉండడం అన్నమాట. జ్వాలామాలిని అంటే అగ్ని జ్వాలలతో మొత్తం చుట్టుకో ఉందన్నమాట. అంటే నేను ఇక్కడ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు ఒకసారి కాక్షిప్త అంటే చుట్టూ విస్తరించి ఉండడం అన్నమాట.
అంటే వహ్ని అంటే ఇక్కడ అగ్ని అన్నమాట, అంటే ఫైరే అండి, మంటలు. ప్రాకార అంటే గోడలు అన్నమాట. వహ్ని ప్రాకార అంటే అగ్ని వలయం, అంటే ఫైర్ వాల్ లాగా అన్నమాట, చుట్టూ అలా ఉంటాయన్నమాట అంటే యుద్ధం సమయంలో. మధ్యగా అంటే మధ్యలో అమ్మవారు నిలుచుకోన్నారన్నమాట. అంటే యుద్ధం అంటే శ్రీచక్ర రథం మీద అమ్మవారు ఉన్నారనమాట. చుట్టూ కూడా ఒక నలుగురు అమ్మవార్లు ఉంటారనమాట. ఒకరు సంపత్కరి దేవి, ఇంకొకరు వారాహి, ఇంకొకరు అశ్వారుడాదేవి, అలాగే శ్యామలాదేవి. వీళ్ళ నలుగురు ఉంటారు, అమ్మవారికి రక్షణగా ఉంటారన్నమాట. అలాగే వీళ్ళ నలుగురికి చుట్టూ కూడా జ్వాల అంటే జ్వాలామాలిని దేవి సహాయంతో చుట్టూ కూడా మంటలు ఉన్న ఒక గోడలాగా వీళ్ళు ఒకటి ఏర్పాటు చేసుకుంటారన్నమాట రక్షణ కోసం. ఇక్కడ నేను మీకు ఒక డయాగ్రామ్తో గీసి చూపిస్తానండి ఎలా ఉంటుంది అనేది. సో మీకైతే ఒక ఐడియా వస్తుందన్నమాట. ఇక్కడ సెంటర్లో అమ్మవారు ఉంటారండి. ఇది శ్రీచక్రం రథం ఉంది కదా అండి, ఇక్కడ లలిత అమ్మవారు ఉంటారన్నమాట. ఇక్కడ LalithaDevi ఉంటారన్నమాట. సో ఇది కదా అండి అమ్మవారు ఉండే ప్లేసు. ఇక్కడ ముందు వారాహిదేవి ఉంటారండి. కిరిచక్ర రథం మీద వారాహిదేవి ఉంటారన్నమాట. వారాహి అమ్మవారు. అలాగే ఇక్కడ అశ్వారుడాదేవి ఉంటారన్నమాట. అంటే గుర్రాల సైన్యంతో ఉంటారన్నమాట. ఇక్కడ శ్యామలాదేవి ఉంటారండి. గేయ చక్ర రథం మీద ఉంటారనమాట. అంటే పాటలు పాడుతూ, అంటే శ్లోకాలు ఇలాంటివన్నీ కూడా చెప్తూ, అంటే యుద్ధంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఉత్తేజపరుస్తూ, అంటే వాళ్ళని ఎక్కువగా మోటివేట్ చేస్తూ ఉంటారనమాట శ్యామలాదేవి. ఇక్కడ సంపత్కరి దేవి ఉంటారనమాట. అమ్మవారు శ్యామలాదేవి మంత్రి అండి. వారాహి అమ్మవారు సైన్యాధిపతి అన్నమాట.
ఇప్పుడు జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అని చెప్పాం కదా అండి. ఇక్కడ ఏంటి అంటే ఈ మొత్తం ఈ నలుగురు ఇక్కడ అమ్మవారు లలిత అమ్మవారు ఇక్కడ ఉంటే శ్రీచక్రంలో ఇక్కడ నలుగురు అమ్మవార్లు కూడా ఇలా చుట్టూ ఉంటారన్నమాట. వారాహిదేవి సైనాధిపతి లాగా ఉంటారు. ఇలాగ ఒక్కొక్కరు గుర్రాలు, ఇక్కడ సంపత్కరి అమ్మవారు ఏనుగులు అన్నమాట, ఎలిఫెంట్స్ ఉంటారు కదండి. సంపత్ అశ్వారుడాదేవి అయితే హార్స్ అన్నమాట, అంటే గుర్రాల సైన్యంతో ఉంటారన్నమాట. సో ఇప్పుడు అమ్మవార్లు అందరు కూడా రక్షణ కోసం ఒక జ్వాల అంటే చుట్టూ కూడా ఒక ఫైర్ వాల్ని ఏర్పాటు చేసుకుంటారండి. అది ఎలాగో ఇట్లా చుట్టూ అన్నమాట, మొత్తం ఇలా ఒక రక్షణకి రక్షణగా ఒక ఫైర్ వాల్ని అయితే వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారన్నమాట చుట్టూ కూడా. సో యుద్ధానికి రెడీగా ఉంటారన్నమాట వీళ్ళు ఇక్కడ నుంచి. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. జస్ట్ నేను ఈ డయాగ్రామ్ మీకు అందరికీ అర్థం అవ్వాలని ఒకసారి మీరు వీ అంటే ఇమాజిన్ చేసుకుంటారు కదా, ఇలా అమ్మవార్లు ఉన్నారు అని. అంటే ఎవరెవరు అమ్మవార్లు అంటే ఎంతో ఎంతో మంది లలితాదేవికి అంటే సహాయం చేశారు. వాళ్ళల్లో ముఖ్యమైన వాళ్ళు ఈ నలుగురు కూడా ముందుగా నాలుగు వైపులా కూడా అమ్మవారికి రక్షణగా, మీకెందుకమ్మా మేం చూసుకుంటాము, మేం సంహరిస్తాం భండాసురుడిని అని నలుగురు కూడా అమ్మవారిని రక్షిస్తూ చుట్టూ ఉన్నారనమాట. దీని తర్వాత బాలా త్రిపుర సుందరి దేవి కూడా వస్తారండి. అమ్మవార్లు అమ్మవారు తోడుగా ఒక చిన్న పాపను తెచ్చుకుంటుందన్నమాట. ఆ పాప ఎనిమిది సంవత్సరాల పాప అండి. అంటే బాలా త్రిపుర సుందరి దేవి అంటే ఎనిమిది తొమ్మిది సంవత్సరాల వయసున్న అమ్మవారు అన్నమాట. ఆ అమ్మవారు కూడా కొంతమంది భండాసురుడు సైన్యాన్ని సంహరిస్తుందన్నమాట. అది మనం ఫ్యూచర్లో అంటే ఇంకా ముందు వీడియోస్లో లలిత సహస్రనామ శ్లోకాలు ఉన్నాయి కదా అండి, వాటిలో మనం తెలుసుకుంటాము. సో ఇప్పటి వరకు అయితే మనకు ఇంతవరకు మనం తెలుసుకుంటున్నాం అనమాట. లలిత సహస్రనామాల్లో యుద్ధం సిద్ధమవుతున్న యుద్ధ అంటే యుద్ధానికి సిద్ధమవుతున్న అందరు దేవి దేవతలు వీళ్ళన్నమాట, అమ్మవారికి ముఖ్యంగా సహాయంగా ఉండేవాళ్ళు. సో మీ అందరికీ కూడా ఇది అర్థమైంది అనుకుంటున్నాను. సో మీ అందరికీ కూడా ఈ డయాగ్రామ్ అర్థమైంది అనుకుంటున్నానండి. సో మీకైతే ఒక వీవ్ అనేది వస్తుంది కదా అండి, ఇమాజిన్ చేసుకోగలరు, ఓహో అమ్మవార్లు ఇలా రెడీ అయ్యారా యుద్ధానికి అనేది మీకు అర్థమవుతుందని నేను ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఊరికే ఏదో తెలుసుకోవడం కాదండి, అంటే మీనింగ్ కూడా ఏదైనా సరే లేట్ అయినా కూడా డీటెయిల్డ్గా తెలుసుకోవడం చాలా మంచిదన్నమాట. అంటే ఎన్నెన్నో అవి కొన్ని కొంతమంది ఆ దేవుడికి ఆ శ్లోకాలు చదివితే మంచిదంటారు, ఇక్కడ ఈ శ్లోకాలు చదవాలి, వెళ్ళి ఆ పూజలు చేయాలి, ఇలా ఎంతోమంది చెప్తూ ఉంటారు కదా. అలా అలా అయినా మీ ఇష్టం అండి, అంటే అదంతా కూడా అప్ టు you, మీకు ఎవరు ఎలా ఇష్టమో అలా చేసుకోవచ్చు. కానీ నాకేమనిపిస్తుంది అంటే మనం ఎవరినైనా సరే ఒకరిని ఒక మంత్రాన్ని పట్టుకొని దాన్ని డీటెయిల్డ్గా అర్థం తెలుసుకొని మనం ఎప్పుడైతే ఆ మంత్రాన్ని మనం అంటే జపిస్తూ ఉంటామో దాని పవర్ అనేది మనకు తప్పకుండా, అంటే దానిలో నుంచి వచ్చే పాజిటివిటీ అనేది ఖచ్చితంగా మనకు తెలుస్తుంది అన్నమాట. అంటే మన లైఫ్ మన లైఫ్ స్టైల్లో చేంజెస్ కానీ ఇట్లాగా తప్పకుండా మనకి తెలుస్తుంది అనమాట. ఏదో చదివేశామని ఒక రెండు నెలలు ఆ శ్లోకం, రెండు నెలలు ఇట్లా, ఇవంతా కాదు. ఏదైనా సరే ఒకటి పూర్తిగా తెలుసుకోవాలి. ఒక మంత్రం చదువుతున్నాము అంటే అది ఎందుకు అసలు అనేది, మనం ఎందుకు చదవాలి, అందులో ఏముంది అనేది కంపల్సరీ తెలుసుకుంటే చాలా మంచిదండి. అంటే అన్నిటికీ అన్నీ తెలుసుకోలేకపోవచ్చు, బట్ ఎవరైనా చెప్తే మాత్రం తప్పకుండా వినండి, తప్పకుండా తెలుసుకోండి, మీకు చాలా మంచిదన్నమాట. సో ఫైనల్గా ఒకసారి శ్లోకాన్ని చదివి ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు తెలుసు మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయి ఉంటుందని, జస్ట్ నా కోసం ఒకసారి చెప్తానండి. ఎందుకంటే ప్రతి వీడియోలోనూ నేను మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తాను కదా ఎండింగ్లో, సో అదనమాట. కిరిచక్రరథారూఢ దండనాదా పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అంటే కిరిచక్ర రథం మీద సైన్యాధిపతిగా వారాహిదేవి ఉన్నారన్నమాట. అంత అంత యుద్ధంలో ఉండే అందరికీ ఆ సైన్యానికంతా కూడా అమ్మవారు సైన్యాధిపతిలాగా ఉన్నారన్నమాట. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అంటే జ్వాలామాలిని అంటే జ్వాల అంటే అగ్ని కదా అండి. వాళ్ళు అమ్మవార్లు నలుగురు కూడా ఒక ఫైర్ వాల్ లాగా ఏర్పాటు చేసుకున్నారనమాట. అంటే ఒక అగ్ని గోడలాగా ఒకటి ఏర్పాటు చేసుకున్నారనమాట రక్షణ కోసం. ఒక డౌట్ రావచ్చండి, అమ్మవార్లకి ఏంటి రక్షణ అని మీకు ఒక డౌట్ రావచ్చు. కానీ ఎవరికైనా కూడా అండి, భండాసురుడు అనేది అతను చిన్న రాక్షసుడు కాదండి, అసలు చాలా భయంకరమైన రాక్షసుడు అన్నమాట. సో అలాంటి వ్యక్తిని చంపడానికి ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు కదా. మనకంటూ ఒక సైన్యం ఉండాలి. చిన్న వారి చిన్న ప్రోగ్రామ్ అయినా సరే అండి, అది మనకు మనం కొంచెం ఎక్కువగా ఆలోచించాలన్నమాట. అంటే లోతుగా దాని గురించి తెలుసుకోవాలి మనము. ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఇక్కడ ఇక్కడ అందరూ ఒకరికొకరు ఎంత సహాయంగా ఉన్నారో చూసారా అండి, మన దేవి దేవతలంతా కూడా అలాగే అన్నమాట. మనం కూడా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చింది అని అంటే అందరూ కలిసి సహాయపడితేనే కదా అండి ఆ పని అనేది అవుతుంది. ఏదో ఒక విధంగా మనం ఏదైనా సరే ఒక పని అయింది, సక్సెస్ అయింది అంటే మనకి ఎంతోమంది తెలుసో తెలియకో సహాయపడుతూ ఉంటారు. అది కామన్ అండి, దేవతల్లో అయినా ఎవరికైనా కూడా ఒకరికొకరు సహాయంగా ఒక పనిని, ఒక విజయాన్ని సాధించుకోవడమే అన్నమాట. ఇప్పుడు నేను ఈ శ్లోకాన్ని నిత్యం మనం జపించడం వల్ల మనకు కలిగే శుభ ఫలితాలు ఏంటో చెప్తానండి. అంటే లలిత సహస్రనామాలు పూర్తిగా చదివేంత టైం ఉండదు, లేదా మాకు రాదు, ఇంకా నేర్చుకుంటున్నాము, కానీ మాకు ఏదో ఒకటి కావాలి, మాకు ఇట్లా మంచి జరగాలి కొన్ని విషయాల్లో అని ఉంటుంది కదా అండి. సో వాళ్ళకి ఇలా యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. సో ఈ శ్లోకాన్ని మనం చదవడం వల్ల నిత్యం కూడా మనకు రక్షణ అనేది ఏర్పడుతుంది అన్నమాట. భయంగా ఉంటాం కదా అండి, అస్సలు మనకి భయం అనేది ఉండదన్నమాట. చాలా ధైర్యంగా ఉంటామన్నమాట. మనం ముందు నుంచి అంటే ముందుకి ఇప్పటికీ కంపేర్ చేసుకుంటే లలిత సహస్రనామాలు ఎవరైతే మనం ఫ్రీక్వెంట్గా చదువుతూ ఉంటారో వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా, చాలా ప్రకాశవంతంగా, అలాగే చాలా ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటారనమాట. ఇది నిజం అండి, హండ్రెడ్ పర్సెంట్ నిజం ఇది. అలాగే ఈ శ్లోకాన్ని నిత్యం జపించడం వల్ల మనకు అమ్మవార్లు ఎలా అయితే రక్షణగా ఇలా ఏర్పాటు చేసుకున్నారో, ఎప్పుడైతే మనం ఈ ఇవి చాలా పవర్ఫుల్ మంత్రాస్ కదా అండి, ఎప్పుడైతే మనం ఈ శ్లోకాలన్నీ చదువుతూ ఉంటామో మన చుట్టూ కూడా ఒక రక్షణ వలయం అనేది ఏర్పడుతుంది అన్నమాట. అవి మనల్ని ఏదన్నా గండాల నుంచి కానీ, లేదా ఎవరన్నా శత్రువుల నుంచి కానీ, లేదా ఎవరన్నా మనల్ని ఇబ్బంది పెట్టాలని వచ్చినా ఏదైనా సరే అండి, మనల్ని ఆ రక్షణ వలయం అనేది తప్పకుండా కాపాడుతుంది. మనం నమ్మకంతో అమ్మవారిని మనం మనసులో ధ్యానించుకుంటూ మనం తలుచుకున్నాము అంటే చాలండి, మనకు ఆ రక్షణ కవచం అంటే ఈ వలయం అనేది ఈ అగ్నిగోడ లాంటిది అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. I mean అలాంటి ఒక పాజిటివ్ ఆరా, ఒక సెక్యూర్ ఫీలింగ్ అనేది మీకు కలుగుతుందన్నమాట. జనరల్గా కూడా ఎక్కడైతే మనం లలిత సహస్రనామాలు ఫ్రీక్వెంట్గా చదువుతూ ఉంటామో మన ఇంట్లో కానీ ఎక్కడైనా సరే అండి, మన ఈ నలుగురు దేవతలు వచ్చి కూర్చుంటారంట అండి. మన నలుగురు అంటే ఈ నలుగురే కాదు, అమ్మవారికి అంటే ఆ రిలేటెడ్ ఉన్న అంత సైన్యం, అంత దేవతలు అందరూ కూడా వచ్చి మన చుట్టూ ఆ రక్షణ వలయాన్ని మనకు ఏర్పాటు చేస్తారన్నమాట. అంత పవర్ఫుల్ మంత్రాస్ అండి ఇవన్నీ కూడా. మనము వారాహి నవరాత్రులని, శ్యామలాదేవి నవరాత్రులని ఇలా వస్తూ ఉంటాయి కదా, అంతా కూడా అవసరం లేదండి. ఒక్క లలితమ్మని పూజించారు అంటే మీరు అసలు అందరి దేవతలు కూడా సంతోషించేసి, అసలు ఈవెన్ వినాయకుడు కూడా అండి, అమ్మవారిని మనం పూజించగానే అసలు వినాయకుడు కూడా ఎంతో తృప్తి చెందుతాడనమాట. అంటే సపరేట్గా ప్రతి ఒక్క దేవతల్ని కూడా మనం సపరేట్ సపరేట్గా ఏమి మనము పూజించాల్సిన అవసరం లేదండి. ఒక్క అమ్మవారిని మనం ధ్యానించుకుంటూ అమ్మవారిని తలుచుకుంటే చాలండి, అందరి దేవతల ఆశీస్సులు మనకి తప్పకుండా ఉంటాయి. ఎందుకు అంటే లలితా సహస్రనామాల్లోనే అన్నీ ఉన్నాయన్నమాట. విష్ణువు, శివుడు, వినాయకుడు, అమ్మవార్లు, లక్ష్మి, అసలు ఇంకా అందరూ ఉన్నారన్నమాట. లలిత సహస్రనామాల్లోనే అందరినీ తలుచుకున్నట్లేనండి మనము. అందరు దేవతలు ఇక్కడ మెన్షన్ చేయబడి ఉంటారు. అది ఫ్యూచర్లో మనం తెలుసుకుందామండి. ఓకే, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈసారి మీరు ఈ శ్లోకాన్ని చదివేటప్పుడు ఈ ముందు ఇదే కాదు, ఇది ఇరవై ఏడో శ్లోకం కదా, దీని ముందు కూడా ఉన్నాయి కదా, అవి కూడా అన్నమాట. అంటే సంపత్కరీ దేవి, అశ్వారుడాదేవి, అలాగే వారాహి దేవి, అలాగే శ్యామలాదేవి అన్నమాట. మధ్యలో శ్రీచక్రం మీద లలిత అమ్మవారు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు కదా. ఒకసారి ఆ వీవ్ని మీరు ఇమాజిన్ చేసుకోండి, చాలా మంచిదండి. మీకు కూడా మీ చుట్టూ ఒక రక్షణ వలయం లాంటిది ఏర్పాటు చేస్తారనమాట అమ్మవారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.